వినాయక చవితి వేడుకల సందర్భంగా ఓ మిఠాయి దుకాణం బంగారు ఉండ్రాళ్లను అమ్మకానికి పెట్టింది. దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా పూజలు అందుకున్న గణనాథులను భక్తులు నిమజ్జనం చేస్తున్నారు. బ్యాండ్ బాజాలు, డీజేలతో డ్యాన్సులు చేస్తూ ఊరేగింపుగా తీసుకెళ్లి గణేశుడికి వీడ్కోలు పలుకుతున్నారు. ఈ నిమజ్జనాల సందర్భంగా చాలా ప్రాంతాల్లో భావోద్వేగ ఘటనలు జరుగుతున్నాయి. చిన్నారులు గణపయ్య విగ్రహాలను నిమజ్జనం చేయడానికి ఇష్టపడటం లేదు. తమకు ఇష్టమైన గణనాథుడిని నీటిలో వేయొద్దంటూ అడ్డుకుంటున్నారు. విగ్రహాన్ని కౌగిలించుకుని బోరున ఏడుస్తున్నారు. తల్లిదండ్రులు ఎంత నచ్చజెప్పినా చిన్నారులు మాత్రం గణపయ్యను వదిలేందుకు ఇష్టపడట్లేదు. ఇలాంటి ఘటన దేశవ్యాప్తంగా చాలా చోట్ల జరిగాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వీడియోలను చూసిన ప్రతి ఒక్కరూ ఆ బుజ్జి గణపయ్యపై చిన్నారులు చూపుతున్న ప్రేమను చూసి వారు కూడా భావోద్వేగానికి గురవుతున్నారు. ఇదిలా ఉంటే వినాయక చవితి వేడుకల సందర్భంగా మహారాష్ట్రలోని నాసిక్లో ఓ మిఠాయి దుకాణం యజమాని అమ్మకానికి పెట్టిన బంగారు ఉండ్రాళ్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తయారీలో పసిడి వాడిన ఈ ఉండ్రాళ్లను కిలో ఇరవై వేల రూపాయలకు అమ్ముతున్నారు. వైరల్గా మారిన ఈ ఫోటోపై నెటిజన్లు స్పందించి కామెంట్లు చేస్తున్నారు. వీటిని తినాలా, లాకర్లో దాచుకోవాలా అని సరదాగా ప్రశ్నిస్తున్నారు.